జై శ్రీరామ్. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. నిన్ను తలచిన చాలును మా చెంతే ఉండేవు, నిన్ను కొలిచిన చాలును మా అండగా నుండేవు. నిన్ను తలచిన చాలును మా చెంతే ఉండేవు, నిన్ను కొలిచిన చాలు మా అండగా ఉండేవు. నిన్నే నమ్ముకున్నామయ్యా శ్రీరామచంద్ర నీ దీవెనులందించయ్యా. నిన్నే నమ్ముకున్నామయ్యా శ్రీరామచంద్ర నీ దీవెనులందించయ్యా. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. అవతార పురుషుడవు అవనిలోన వెలసినావు, ఆదుకునే దేవుడవు అండగుండె రాముడవు. అవతార పురుషుడవు అవనిలో వెలసినావు, ఆదుకునే దేవుడవు అండగుండె రాముడవు. అందుకో మా పూజలందుకో శ్రీరామచంద్ర ఆదరించి మమ్మేలుకో. అందుకో మా పూజలందుకో శ్రీరామచంద్ర ఆదరించి మమ్మేలుకో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. దీనులు బ్రోచే స్వామి విదీన బాంధుడవు రామా, దీన జనులు గాచేటి దిక్కువు నీవే రామా. దీనులు బ్రోచే స్వామి విదీన బాంధుడవు రామా, దీన జనులు గాచేటి దిక్కువు నీవే రామా. దీవెనలు అందించయ్యో శ్రీరామచంద్ర దేవాది దేవుడవయ్యో.
దీవెనలు అందించయ్యో శ్రీరామచంద్ర దేవాది దేవుడవయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులాను కాపాడయ్యో. జై శ్రీరామ్.